అందరికీ నమస్తే. ఏదైతే సుగాలి ప్రీతి అనే ఒక ఆడబిడ్డ ఇన్సిడెంట్ని పవన్ కళ్యాణ్ గారు ఎంతలా తన రాజకీయ స్వలాభం కోసం వాడుకున్నాడు అనేది కూడా మనం అందరం చూసాం. ఏదైతే రెండు వేల పదిహేడు ఆగస్టు పద్దెనిమిదిన, I hope so August పద్దెనిమిదిన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా జరిగినటువంటి ఈ ఘటనని ఆ రోజు తేలు కుట్టిన దొంగల కిక్కురు మనకుండా ఉన్నటువంటి వ్యక్తి ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలోనే ఇది జరిగినట్టుగా ప్రజల మెదడులోకి ఎక్కించడం కోసం మాట్లాడిన మాటలన్నీ కూడా విన్నాం. అవన్నీ కూడా ఇంకొకసారి విందామా? ఒకసారి వినండి.
మీరు వచ్చి ప్రభుత్వం వచ్చి ఎందుకు సుగాలి ప్రీతికి దారుణానికి ఎందుకు మీరు న్యాయం చేయట్లేదు? నా బిడ్డ చనిపోయింది, అత్యాచారానికి గురైంది, మానభంగానికి గురైంది, హత్యకు గురైందని కడుపు చించుకొని రోడ్ల మీద వస్తుంటే ఇక్కడున్న ముఖ్యమంత్రి ఒక్కరికి కూడా దానికి వారికి దృష్టి పడలేదు. వాళ్ళకి రాయలసీమలో కర్నూలులో ఒక ఆడబిడ్డకి అన్యాయానికి గురైతే జగన్ రెడ్డి గారు ఎందుకు బలంగా మాట్లాడలేకపోతున్నారు? ఇప్పుడు ఎందుకు సుగాలి ప్రీతి గురించి మీరు ఎందుకు మాట్లాడరు?
ఎస్, ఇలా ఏదైతే సుగాలి ప్రీతి అంశంలో అసలు జరిగిందేంటి? రెండు వేల పదిహేడు ఆగస్టు పద్దెనిమిది జరిగితే అప్పటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా ఏదైతే తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులు దాంట్లో ఉన్నారు అన్న ఒక ఉద్దేశంతో ఆ కేసుని నీరుగార్చేసింది. నీరుగార్చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే ఏదైతే సుగాలి ప్రీతి తల్లిదండ్రులు జగన్మోహన్ రెడ్డి గారిని కలవటం, కలిసిన వెంటనే వాళ్ళు దీన్ని సిబిఐ ఎంక్వైరీకి అడగడంతో రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో రాష్ట్ర ప్రభుత్వం దీన్ని సిబిఐ ఎంక్వైరీకి ఇచ్చింది. సిబిఐ దాన్ని ఉత్తర్వులు ఇచ్చినా సరే తీసుకోవట్లేదని చెప్పి సెప్టెంబర్లో సిబిఐ ఏదైతే ప్రీతి సుగాలి ప్రీతి తల్లిదండ్రులు హైకోర్టుకు వెళ్ళి పిల్లేశారు. జగన్మోహన్ రెడ్డి గారు తనకు చేతనైనంతలో వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళ తల్లిదండ్రులకి సంబంధించి రెండు వేల ఇరవై ఒకటిలో ప్రీతి తల్లిదండ్రులకి ఎనిమిది లక్షల రూపాయల నగదు, మూడు సెంట్ల ఇళ్ల స్థలం, అదేవిధంగా ఐదు ఎకరాల పొలం ఇవ్వడమే కాకుండా సుగాలి ప్రీతి తండ్రి అయినటువంటి రాజు నాయక్కి ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇచ్చి ఆ కుటుంబానికి న్యాయం చేసే దిశగా అండగా నిలబడ్డారు. మరి ఈ మాత్రం చిత్తశుద్ధి, ఆ కుటుంబం పట్ల చిత్తశుద్ధి పవన్ కళ్యాణ్ గారికి ఉందా? రాజకీయాల కోసం తనను వాడుకున్నారే కానీ, ఆ కుటుంబాన్ని తన రాజకీయాల కోసం వాడుకున్నారే కానీ, ఎన్నో సభల్లో పిచ్చి పట్టిన వాళ్ళగా కేకలు వేస్తూ మాట్లాడారు. కానీ ఈరోజు సిబిఐ ఇది అంతర్రాష్ట్రానికి సంబంధించిన అంశం, దీంట్లో మేము జోక్యం చేసుకోమని చెప్పేసి అఫిడవిట్ వేస్తే ఈ కేసుని నీరుగార్చే విధంగా ముందుకెళ్తా ఉంటే, మరి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు సుగాలి ప్రీతి అనే అంశాన్ని తన రాజకీయ ఎజెండాగా వాడుకున్నటువంటి వ్యక్తి ఈరోజు ఎక్కడికి పోయారు? సుగాలి ప్రీతి అంశం ఈరోజు పట్టట్లేదా? కనీసం పది నెలల పాలనలో ఒక్క రోజైనా సుగాలి ప్రీతి తల్లిదండ్రులు పిలిపించుకుని మాట్లాడిన పాపాన పోని పవన్ కళ్యాణ్ గారి నిజమైన నైజం ఏంటో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారిగా గమనించాల్సిన అవసరం ఏర్పడింది.